సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ పెరడెస్కి అనుకోకుండా పోలెండ్కి ప్రధానమంత్రి అయ్యాడు. అయిన తర్వాత రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. ఈ పోలెండ్ చాలా దెబ్బతినేసింది, ప్రజలకి తినడానికి ఆహారం కూడా లేదు. అటువంటప్పుడు ఈ పెరడెస్కి అమెరికా అధ్యక్షుడుగా ఉన్నటువంటి హెర్బెర్ట్ హూవర్కి ఉత్తరం రాశాడు, మా దేశ ప్రజలకి అన్నం కూడా లేదు, సహాయం చేయమని. వెంటనే అమెరికా అధ్యక్షుడైనటువంటి హెర్బెర్ట్ హూవర్ ఈ పోలెండ్ ప్రధానమంత్రి పెరడెస్కి ఉత్తరానికి ప్రతిస్పందించి 150 టన్నుల బట్టలు పంపించి రోజుకి 2 లక్షల మందికి భోజనం ఏర్పాటు చేశాడు. ఆశ్చర్యపోయాడు పెరడెస్కి. ఆనందపడిపోయి అమెరికా వెళ్ళాడు. వెళ్ళి అమెరికా అధ్యక్షుడిని కలుసుకున్నాడు, ఆ హెర్బెర్ట్ హూవర్ని కలుసుకుని, మీరు మాకింత ఉపకారం చేశారు ఒక్క ఉత్తరం రాస్తే అని. ఆ హెర్బెర్ట్ హూవర్ అన్నాడు, మీకు జ్ఞాపకం ఉందా, 40 సంవత్సరాల క్రితం మీరు స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో కొంతమంది పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతే వచ్చి కచేరీ చేశారు. అత్యంత ప్రేమతో వాళ్ళు $1600 ఇవ్వగలిగాము, $400 ఇవ్వలేకపోయామని చెక్కిస్తే మీరు చింపేసి, ఈ $1600 కూడా వద్దు, మీరు జీతాలు కట్టేసుకోండి, ఏమైనా మిగిలితే ఇవ్వండి, లేకపోతే వద్దని వెళ్ళిపోయారు. అప్పుడు మీరు మాకు ఇచ్చిన డబ్బులతో చదువుకుని వృద్ధిలోకి వచ్చిన వాళ్ళల్లో నేను ఒకండి. ఇప్పుడు నేను అమెరికా అధ్యక్షుడిని అయ్యాను. మీరు పోలెండ్ ప్రధానిగా వ్రాసిన ఉత్తరం చూసి వెంటనే అందుకే ప్రతిస్పందించాను. ఆనాడు ప్రేమతో మీరు పెట్టిన భిక్ష ఇవాళ నేను అమెరికా అధ్యక్షుడిని అయ్యానన్నాడు. ఆశ్చర్యపోయాడు పెరడెస్కి. ప్రేమ అంత గొప్పది. ప్రేమ అవతల వాళ్ళు వృద్ధిలోకి రావాలని నిష్కల్మషంగా కోరుకుంటుంది. పెరడెస్కి ఒక్కసారి పిల్లలకి చేసిన ఉపకారం ఆ తరువాతి కాలంలో పోలెండ్ దేశ ప్రజలందరికీ ఉపకారానికి పనికొచ్చింది. ఆశ్చర్యం ఏంటంటే ఆ తర్వాత అమెరికా సంయుక్త రాష్ట్రాల యొక్క రెడ్ క్రాస్ సంస్థ $2 కోట్ల పోలెండ్కి ఇచ్చింది. ఒకప్పుడు పెరడెస్కి హెర్బెర్ట్ హూవర్ చదువుకోవడానికి చేసిన సంగీత కచేరీ, ఆ ఉపకారం ఒక దేశాన్ని నిలబెట్టేసింది. ప్రేమ ఎంత గొప్పదో మీకు అర్థమై ఉంటుంది. నిష్కల్మషంగా, త్రికరణ శుద్ధిగా, మనం ఎవ్వరూ పాడవ్వాలని కోరుకోకుండా అందరూ బాగుండాలని మన చేతనైన సహాయం చేస్తూ ప్రేమ భావన చేత మనం ఇతరుల యొక్క దోషాలు ఎంచకుండా బ్రతకగలగడం కన్నా గొప్ప పుణ్యం ఇంకొకటి లేదు. అట్లా బ్రతికేవాణ్ణి చూసి భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు. అట్లాంటి వాళ్ళు మహాత్ములుగా జీవితంలో నిలబడి.